కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
ఇంతైతే బోళ్ళు అమ్ముకునే శంకర్ గాని వాన నువ్వు. అదే ట్రాలోటో మీద ఇత్తడి మాల రాటెండి మాల వేసుకొని వాడల పంటి మైకు కట్టుకొని నీ ఇంటి మీదకి వచ్చినా నీ వాకిట్లోకి వచ్చినా నల్ల బట్ట పైపు కొంట, కులిపిన కుర్చీలు కొంట, ఇనుప ముక్కలు కొంట, ఇత్తుకిత్తే ఒక్కిత్తుకు రెండిత్తులే అనుకుంటూ వచ్చేది నువ్వే కదా.
అరే
ఒరే కాన్రా,
మొన్న అర్జున్ సొల వాడకు కాంట కొడితే కర్ర స్తంభానికి అట్టేసి నీ ఒడిల కారం పెట్టిరంట నువ్వే కదా.
ఒరే ప్రధాని, నేను బోలభవని కాన్రా, వెండికొండ వెళ్తున్నాను.
కావా?
నా పేరు శివ శంకరుడు అంటారు, శివశంకరుడు.
ఓహో, శివశంకరుడా, పార్వతకు వచ్చిందగో.
అవునరా పార్వత
అవును.
స్వామి శివశంకరుడా,
ఎండాల పడి వచ్చినావో బాబా పార్వత చల్లగా
ఎండల బడి వచ్చినావో, నీకు చాలా చెమటలు పోసినాయా. ముత్యాల ఈ కుర్చీ పైన
కూర్చొని నా ప్రాణనాథ
ముత్యాల సరికొంగుతోటి
పార్వతీదేవి నీలాంటి ప్రతిభాతరాలు, ఆ నీలాంటి ప్రతిభాతరాలు యుగము రాలేదే లేదు. ఆ కార్తీక పున్నము నాడు కార్తీకల్లా నీ గోము, నీ కళ్ళు కలవారేకలు, నీ పళ్ళు మల్లె మొగ్గలు. ఏ తల్లి కన్నాడో గాని ఎంత బాగున్నావే రమణ, నువ్వు ఏ తల్లి కన్నాడో గాని ఎంత బాగున్నావే నారి.
ముసి ముసి నవ్వుల వాడ ములక మిసాల వాడ బాబు కన్నులంద కాడ కోల ముఖము కోలే కాడ. ఏ తల్లి కన్నాడో గాని ఎంతన్నావు స్వామి? ఓ నేను మెచ్చిన అందగాడా,
కోరుకున్న కోడి
నేను మెచ్చిన అందగాడా,
కోరుకున్న కోడి కాడా
ఒక్క ప్రేమ కలిగినాడు
నాది నీ వద్దకు వచ్చినాడు.
ఒక్క ప్రేమ కలిగినది
నీ వద్దకు వచ్చినాడు. అయినా పార్వతి, ఏమి ప్రేమ నీకు కలిగినది ఓ పార్వతమ్మ?
ఏమండి?
నీ బాధ నాకు చెప్పావే ఓ పార్వతి. ఇక మనసులున్న మాట చెప్పావే ఓ పార్వతమ్మ.
నిజమయ్యో శంకరుడా, లోకాల శంకరుడా,
లోకాల శంకరుడా, నిజమయ్యో శంకరుడా, లోకాల శంకరుడా.
కలగరాని ప్రేమ కలిగే పొందరాని మనసు పొందే,
కలగరాని ప్రేమ కలిగే పొందరాని మనసు కలిగే
ఒక ప్రేమ కలిగినది నీ వద్దకొచ్చినాను.
నీ వద్దకొచ్చినాను.
మనసులున్న మాట నాదా నీతోటి చెప్పుతానా.
మనసున్న మాటలీగా నీతోటి చెప్పేదాను.
ఎవరిదో కంటి శోకం కొంగురిందే బరువులాయే,
కంటి శోకము పొంగులంటి బరుగులాయే.
ఆడవారి కష్టమేనో మగవారి.
మగవారి కష్టమేమో ఆడవారి కష్టమేమో మగవారి కష్టమేమో.
ఓ నాదా పాణీశ్వర,
ఆహా
ఆ ఎండుకొండల పైన అచ్చన్నగిరుల పచ్చసులు వాడుతుంటే
ఆహా
ఆడవారు శోకమైన మగవారు శోకమేనో నా ముత్యాల గోద దుబ్బరమవుతున్నది.
ఔ ఔ
ఈ లోకానికి లోకకర్తవు నాదా.
అవునా
ఏర్పాటించండి స్వామి, ఎవరి బాగోలు కష్టాలు.
అవునా? పార్వతి ఏమన్నదంటే, ఓహో శంకరుడా, లోకానికి లోకకర్తవు కాబట్టి అరిచే చూసినాను, అరిచే చూడగానే అరుడు ఒక కనపడుతున్నావి. ఏమే పార్వతి, ఈడికి 80 50 దేశమనగా సుందరేశ నగరం ఉన్నది.
నాదా.
ఆ అటువంటి సమయంలో ఆ సుందరగిరి నగరంలో ఆ రాజ్యమే నడువుడినగా ఆ రాజుగా సుభాష్ మహారాజు,
సుందరేశ్వర
రాజు భార్య సుభద్రాదేవి, వాళ్లకు ధనము ధాన్యము టెంపులు రవరత్న భూషణములు మేటి భూషణము రాజటికి బరువైన తలుపులు బావిన స్తంభాలు రారాని రాష్ట్రం ఉన్నది. వేడికి గవ్వ పెడితే నీ వచనములు గవ్వ అవుతాదో గంత వెత్తనగా శ్రీమంతం ఉన్నది.
వాళ్ళకనగా లేక లేక ఒక కొడుకు జన్మించాడు. ఆ కొడుకు వనగత కార్తీక మహారాజు. ఆ కార్తీక మహారాజుకు పెళ్లి చేశారు. కోడలుగా శశిదేవి వచ్చారు. ఆటముడి ఆయన కోడలనగా శశిరేఖ వచ్చాది. ఇక నా కొడుకు వెళ్ళిపోయి రాజ్యము దేశం వేలుతున్నాడు. 60 ఏళ్ళ పెద్ద మనిషి. ఇక నా ఆడబిడ్డ సంతానం కావాలని ఆ యొక్క సుభద్రదేవనగా ఆ శివుని దేవాలయం గుడికాడ వరం పట్టాది. ఆ శివుని దేవాలయ గుడికాడ వరం పట్టింది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి ఆడ సంతానం ఇచ్చి వస్తాను తప్ప.
అవునా నాదా? ఆ సుభద్రాదేవి సక్తి మంత్రాలు ఆమె భక్తి మెచ్చాను. ఆమె వద్దకు వెళ్ళి ఆమె కాల సంతానం ఇచ్చిరండి నాదా. సలహా మీరు.
ఆహా, ఇక నా జంగమయ వేషం కట్టుకొని మాయమైన దైవమా, మాయమైన దైవమా, ఇక ఎందుకంటే నా మాయమైన దైవమా, ఇక కాగంతా గంట పట్టినారు, కాగంతా గంట పట్టినారు, ఇక గుమ్మంతా శంకు పట్టినారు, ఆ శంకునాథము చొన్నాయిన్నది. ఆహా, హర హర మహాదేవ శివ శివ.
వచ్చినావా వచ్చినావా స్వామి రంగా మహాదేవా, వచ్చినావా వచ్చినావా,
స్వామి దేవ స్వామి దేవుడా నీవు వచ్చినావా వచ్చినావా.
ఇచ్చే దేవుడవంటూ వరము పట్టిన తండ్రి కసివిచ్చే దేవుడవంటూ
నువ్వే బాబా కాళిదాత చల్లగావిచ్చను సుభద్రాదేవి.
మెచ్చినా నీ
భక్తి బాల బాలరో బాల బాల మెచ్చినాను భక్తి బాల.
బాలవో బాల బాల
ఇక ఏమి వరము కోరుతావో కోరరాదమ్మో బాల, ఏమి వరము కోరుతావో.
స్వామి
అమ్మా సుభద్రాదేవి, ఇక నా గుడి వద్ద వరం పట్టావు.
తండ్రి.
ఇక నా మెచ్చిన నీ భక్తి మెచ్చాను, నీ పుణ్యదానములు మెచ్చాను, నీ పూజలు మెచ్చాను. అదే కాక ఈ గుడి వద్దకు వచ్చిన వరం పట్టావు. ఏ బాధ వచ్చిందమ్మా, ఏ కష్టం వచ్చాది, ఏమి వరము కోరుతావో కోరండి. ఇప్పుడే కొంచెం ఆగుతూ ఇప్పుడే వరం కోరతావు.
ఇప్పుడే పెడతా. ఓ తండ్రి దేవాన దేవుడు,
ఆహా,
ధనము భాగ్యము ఆస్తి అంతస్తులు మేడలు మిద్దెలున్నాయి. నా గర్భవాసంలో ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు కార్తీక మహారాజు. నేను చచ్చిన రోజు కుండబట్టి ముందు నడిచి కాటి నిప్పు పెడతాను కొడుకున్నాడు.
అవునవును.
నా తలకాడు కూర్చొని అమ్మాని అంటాడు. ఈ బిడ్డ లేక బిడ్డ లేక నేను వరము పట్టినా దేవుడా, బిడ్డ లేక నేను వరము పట్టినా ఓ తండ్రి, బిడ్డ లేక నేను వరము పట్టినా దేవుడా, బిడ్డ లేక నేను వరము పట్టినా దేవుడా, ఒక్క బిడ్డని నాకు వడిగట్టవయ్యో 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 దేవుడా.
ఆడ సంతానము ప్రాణగండమే ఓ బాల,
సంతానము ప్రాణగండవే ఓ బాలా,
ఆడ సంతానం ఇస్తే బాధలొస్తాయే ఓ బాల,
సంతానము ప్రాణగండవే ఓ బాలా,
ఎతల పోయే గండాలు నీకు వస్తాయే ఓ బాల,
కుంకుమ
ఎతల పోయే గండాలు నీకు వస్తాయమ్మో ఓ బాల, ఆడ సంతానము ప్రాణగండమే ఓ బాల,
సంతానము ప్రాణగండవే ఓ బాలా,
సంతు ఉన్నది గాని బాధలొస్తాయే ఓ బాల, ఓ బాల,
ఏమి బాధలు నాకు తల చెప్పరాదు దేవుడా, ఏమి బాధలు నాకు తెలియరాదు దేవుడా, ఏమి బాధలు నాకు తల చెప్పరాదు దేవుడా,
ఏమి బాధలు నాకు తెలియపరాదు దేవుడా. అది
ఓ తండ్రి దేవాన దేవుడు, సంతానం ఉన్నది గాని తగరాన బాధ తలమయ్య గండముస్తాదమ్మంటున్నావు.
అవునవును,
ఏ బాధలు ఏ కష్టాలు వస్తాయో నాకు తెలియజెప్పండి తండ్రి.
అవునా? ఓ సుభద్రాదేవి, ఇక నా శివుని దేవాలయ గుడి కాడికి వచ్చి ఈ రోజు అనగా తప్పక సరి ఇక నా ఈ ఒడి ఒక్కడికి అడిగిన చేరవచ్చావు, విషము గడియలో చేరవచ్చావు.
ఒక్క బచ్చ కోట్లు ఇస్తాను. బచ్చవారు
వచ్చినా కూడా నీ సంతానం ఇవ్వనట్లేదు. నీకు సంతానం తప్పనిసరిగా ఇస్తాను. నువ్వు ఆడబిడ్డ కావాలని వచ్చావు, ఆడబిడ్డ కావాలని వచ్చావు కాబట్టి నీకు ఆడబిడ్డ సంతానం ఒకటి లేదు. నీకు ఒక కొడుకు సంతానం ఉన్నది, నీకు ఒక బిడ్డ సంతానం ఉన్నది.
స్వామి ఏమన్నావు? అమ్మా బిడ్డ కావాలనే కోరికపడి వచ్చావు. ఒక్క ఫలము నీకు లేదమ్మా. కమల పిల్లలు కలుగుతారు, ఇద్దరు కొడుకు ఓ బిడ్డని కొడుకుని ఇస్తానంటున్నావా?
ఇద్దరు పిల్లలు.
కొడుకంటే నాకెంత కోటి ఆశలు అనిపించాయి.
ఆహా
నాకొక్కడే కొడుకని ఎంతో రంది పడుకుంటా ఉన్నాను. నాకిద్దరు కొడుకులు ఒక బిడ్డ ఉన్నదంటే నాకు కీర్తి, నా గొప్పదనం కంటే చాలు స్వామి.
అయినా
స్వామి కొడుకుని బిడ్డని కమల పిల్లలు ఇస్తానన్నావు, నాకు కొంగు చాపాను తండ్రి.
ఆగు, కొడుకు బిడ్డను ఇస్తాను కానీ కొడుకు బిడ్డ జన్మించినాక
కొడుకుని బిడ్డని సంతానం ఇస్తావు కానీ
కొడుకును బిడ్డను సంతానం ఇస్తే కానీ ఒక్క మాట అమ్మా, అయినా బిడ్డను ఇచ్చినాక కొడుకును ఇచ్చినాక తర్వాత ఇచ్చినాక 7 సంవత్సరాల వరకు ఒక్కరోజు ఒక 7 సంవత్సరాల పిల్లవాళ్ళు అయినాక తర్వాత
ఏ మాట తండ్రి? నువ్వు ఒక్కదానివే మర్చిపోతావు.
నీ ఒక్కదాని అనగా నీ ఒక్కదానివి వాళ్ళు వెతికినాక తర్వాత 7 సంవత్సరాల వరకు నువ్వు ఒక్కదాని యమపురికి వస్తున్నది చేతిలో చేయి వేసి అభయము నాకు ఇస్తే అటులైతే సంతానం ఇస్తాను, అటులైతే సంతానం ఇస్తానమ్మా. ఓ ఏనామమ్మా సుభద్రాదేవి నీవు. నీకొక కొడుకు నీకొక బిడ్డను ఇచ్చాక 7 సంవత్సరాల వరకు నీవు తప్పనిసరి యమపురికి వస్తానని చేతిలో చేయి వేసి అభయము నాకు ఇస్తేనే లేక సంతానం ఇస్తాను, లేకపోతే వెళ్ళిపోతాను తప్పనిసరి.
తండ్రి తండ్రి దేవాన దేవుడా, ఏమన్నావు? ఇద్దరు కమల పిల్లలు ఇస్తా గాని కొడుకునే బిడ్డలు ఇస్తాను కానీ కొడుకు పుట్టినాక బిడ్డ పుట్టినాక 7 సంవత్సరాల పిల్లవాళ్ళైనా నా ప్రాణం ఒప్పుకున్న సంతానం ఇష్టం లేకపోతే ఇవ్వ తండ్రి.
ఇవ్వను.
తండ్రి ప్రాణాన్ని భయపడి నేను ఇంటికి పోతే నాకు బిడ్డకు కొడుకు ఎట్లా కలుగుతారు?
అవునవును.
10 ఏళ్ళు బతికే బదులు 4 ఏళ్ళు బతికిందో గొప్పతనం. కొడుకు బిడ్డ పుట్టినాక 7 సంవత్సరాల పిల్లవాళ్ళైనాక
అవునవును.
తప్పక సరే సర్పకాటికి వస్తాను, ఇదిగో నా ప్రాణం ఒప్పుకుంటున్నాను తండ్రి.
అయినా ఎంత సత్యమంత్రాలు, ఎంత సగుణ మంత్రాలు, పిల్లల గురించి ప్రాణం ఒప్పుకున్నది. ఈ ప్రాణం ఒప్పుకొని ఇక నా చేతిలో చేయి వేసి అభయము నాకు ఇచ్చాను. ఈ దేవుడిగా భగవంతుణ్ణి కచ్చపొల చేయబెట్టి కాస్త యూపి తెచ్చి ఇక నా పేరు మంత్రచ్చి ఆ యూపిదనగా ఆ సుభద్రదేవి కొంగులు వేశాను. సుభద్రదేవి కొంగులు వేశాను 2 ఫలాలు. బాలవాడి పొలములు ఎప్పుడు ఇచ్చినారు అమ్మా సుభద్రదేవి.
స్వామి కొడుకు పేరు ఏ పేరు పెట్టాలి, బిడ్డ పేరు ఏ పేరు పెట్టాలి తండ్రి?
తిరుపతి మహారాజు సిరియాలదేవి,
అయినా ఇక నా నీ కొడుకు పేరనగా నీ కొడుకు నీ బిడ్డ జన్మించినాక 21 రోజు వరకు నీ కొడుకు పేరనగా తిరుపతి మహారాజు,
తిరుపతి మహారాజు బిడ్డ సిరియాలదేవి.
బిడ్డ పేరు
బిడ్డలుగా శ్రీహాలదేవి, 2 పేర్లు పెట్టాను. మటలాడి దేవుళ్ళమ్మా
మాయామయి
మటలాడి దేవుళ్ళమ్మా
మాయామయి.
ఇక ఎండి కొండకు చేరవచ్చినాడు దేవుని ఎండి కొండకు చేరుకున్నాను సంతానం ఇచ్చి.
దేవాన దేవుడు ఎప్పుడు ప్రాణం ఒప్పుకొని బిడ్డని కొడుకును సంతానం తీసుకున్నాను. ఆడుతూ పాడుతూ నవ్వుతూ తుల్లుతూ వల్ల ఆడి ముందుగా సంతోషము చేత ఇంటికి తరలి వచ్చాను. కొడుకుని బిడ్డని పట్టుకొని సంతానం తీసుకొని ఇంటికి వచ్చాను. కానీ నా మతిలో మాట, స్వామి నా ప్రాణం ఒప్పుకొని ఇద్దరు కమల పిల్లలు తీసుకొచ్చినట్టు ఈ సంతానం నన్ను అనుమతించనిస్తాడా? భర్తతో చెప్పలే, కొడుకు చెప్పలే, కోడలతో చెప్పలే. ఆ రెండు బాలమామిడి ఫలములు తిన్నాను. జాలారు వండ పైన తలవారు త్రాణం చేసి 33 కోట్ల సురాహ కోట్ల దేవతలా దేవాన దేవతలా నా మతిలో దలిసి ఆ దేవుడి చిన్న ఫలము అనుభవించాను.
అవునవును
ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, ఆడికే 2 9 నెలలు అయ్యాది.
అవునవును.
9 నెలల వరకే నవమాసములు నిండి పురుడు నొప్పులతో ఎలా బాధపడుతున్నాను.
ఎలా బాధపడుతున్నావి?
అమ్మా ఓ అత్తమ్మ, జగ్గమ్మ, కాంతమ్మ, శాంతమ్మ, ఓ శ్రీహరి, ఓ నా బంగారు తల్లి, ఆ తల్లి అయితేనే మంచి ఇష్టం లేని తల్లి.
అలా
అక్కారో నిన్ను తాళ జాల అయ్యో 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 బిడ్డ చచ్చిపోతావే చచ్చిపోతావే.
పక్కలో
అయ్యో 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 అయ్యో.
అక్కారో నిన్ను
దూర పరమ చూడారమ్మా, నాకు దూరనే తాడయ్యారమ్మా, దూర పరము చూడారమ్మా. అయ్యో అయ్యో చచ్చిపోతావు. అమ్మో అండదా తిరునాకు గడ్డము కడలేదు, అండదా తిరునాకు గడ్డము కడలేదు. అయ్యో బిడ్డ గడ్డము కడదే సరే, గండము కడదే సరే,
వావా
బిడ్డ నేను బతకలేను ఇంకా. బాబా
అంత కర్మ నీకెందుకు వచ్చింది?
ఏందే నేను బాధపడుకుంటా పుట్టాడు బాధలతో పుట్టాడు కష్టాలతో నేను బాగా బాధపడుకుంటూ ఎడతా నువ్వు నవ్వుతాను ఏంది బిడ్డ?
ఏదారి?
నేను ఎందుకు నవ్వొస్తుంది?
ఎందుకు నవ్వుతాను?
నాకెందుకు నవ్వొస్తుంది అంటే
ఈ పొడిపాటుగా ఊక నవ్వుతాను.
నవ్వుతానంటే చెప్పరా? నేను ఎందుకు నవ్వుతానో నీకు తెలుసా?
ఎందుకు నవ్వుతానని?
వాళ్ళు ఆపద పడి ఏడ్తా ఉంటారు.
అవును.
ఈ వచ్చిన కర్మ ఏంది, మరి ఏం సంగతి అని చాలా సంబరం సంతోషం, నాకు ఎక్కలేని సంబరం వస్తుంది.
అయితే నాలాంటి వాళ్ళు గర్భావతితో ఉన్నోళ్ళు బాధపడతా అంటే
నాకు సంబరం.
కష్టపడతా అంటే నువ్వు నవ్వుతావు
వాళ్ళు ఏడుతా అంటారు, నాకు సంబరం.
బిడ్డ. నీ అసుంటిది వాడకొక్క తన్ను ఉండాలి.
ఉండాలి.
10 ఇండ్లు నిలగొడతావు కానీ కూడగొట్టేదాన్ని కాదు.
కాదు కాదు కాదు, నాటవద్దు.
నీ కడుపులో ఇష్టం లేదు, పుట్టారు లేదు బిడ్డ.
లేదు లేదు.
నా బంగారు తల్లి, అవ్వ తొందర పో బిడ్డ.
అమ్మా బాధపడకు. యాడికి పొమ్మంటారు నన్ను? యాడికి పోవాలి?
మంత్రసాని వద్దావు పోవే,
ఇవాళ ఒక్కరోజు ఓపిక పట్టుకోరాదు, తెల్లారి తీసుకొస్తా.
ఊకే సుడి మీద ఉండకు.
ఇవాళ ఒక్కరోజు ఓపిక పట్టుకో, తెల్లారి మంత్రసాన్ని తీసుకొస్తా.
అక్క, జ్వరం వరకు కాదా? జ్వరం వరకు నువ్వు ఆ తలకాయ నొప్పి అనుకున్నావు.
మరి జ్వరం కాకపోతే ఒక ఇస్తరు అవుతూ కడుపు మీద పెడతా, తెల్లని దాకా పక్క బొర్రేవు నువ్వు
బరగా కౌరమ్మ మెసలకుండా నిద్రపోతుంది.
మెసలకుంటే పడుతుంది. ఇక
ఏ తెల్లారిపోతే 10 గంటల దాకా
పక్క బొర్రితే పాపం అనుకో. ఇక
బిడ్డ. నువ్వు ఇద్దరిని కన్నావు బిడ్డ, నువ్వు అట్నే పెట్టుకున్నావా
ఎట్ట పెట్టుకున్నా? గట్ట పెట్టుకుంటే చల్లగా.
బిడ్డ? అట్లా కాదు బిడ్డ, ఇదే దేవుడిచ్చిన ఫలమే, దేవుడిచ్చిన ఫలమా? నేను అంటుంటుందా? బతకనా బిడ్డ?
బతకవా?
బతకను. అవును పో బిడ్డ పో.
సరే పోయ్యా. మరి ఆ అమ్మాయి మరి కుమారుడి తర్వాత బిడ్డ సంతానం అడుకొచ్చుకుంది కాబట్టి మరి ఒక్క కొడుకు ఒక్క బిడ్డని సంతానం తెచ్చుకుందంట.
నీ చక్కని బుద్ధితో బాధపడు.
మరి ఆ పిల్లవాళ్ళు పుడితే మాకు కూడా సంతోషం కదా. ఏడుగురు అక్క ఎల్లలు. ఆహా కోయిలాల కోగిలమ్మ నా స్వామి కోయిలాల కోగిలమ్మ, ఆడుకుంట పాడుకుంట మీ వచ్చేదాము కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, ఆడుకుంట పాడుకుంట మీ వచ్చేదాము కోయిలాల కోగిలమ్మ, ఆ కోయిలాల కోగిలమ్మ నా స్వామి కోయిలాల కోగిలమ్మ, పడంగా గట్టిన కోమట్లవాడ కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ కోయిలాల కోగిలమ్మ, ఆడుకుంట పాడుకుంట మీ వచ్చేదాము కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ నా స్వామి కోయిలాల కోగిలమ్మ, ఆ తారకొండ కట్టిన కాలువన్నవాడ కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ కోయిలాల కోగిలమ్మ, ఆడుకుంట పాడుకుంట కోమట్లవాడ కోయిలాల కోగిలమ్మ. వచ్చినాము వచ్చినాము.
ఓ పోరే.